Hi friends, welcome back to ismartdharani channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మళ్ళీ ఏమైంది, మేము బోనం పట్టుకుంది అనుకుంటున్నారా? మళ్ళీ ఈరోజు మా ఇంట్లో బోనం చేస్తున్నాం. మా బాబీ మా వదిన చేస్తుంది బోనం. పుట్టపోచమ్మకి బోనం చేస్తున్నాం ఈరోజు. మా వదిన మొక్కు ఉందంట. మా వదిన ప్రతిసారి చేస్తుంది, మేము కూడా చేస్తాము. బోనం అంటే అమ్మవారికి నైవేద్యం. అమ్మవారు ఆషాఢ మాసంలో అంటే మనకి వాతావరణం చేంజ్ అవుతుంది కదా, వేసవికాలం నుంచి వాతావరణం చేంజ్ అవ్వకుండా వానాకాలంకి వస్తుంది కదా. అమ్మవారు రోగాలకు రానియకుండా అమ్మ శాంతి చేయనికే అందరు మొక్కుకొని నైవేద్యం పెడతారు. కొంతమంది ఆటతో చేస్తారు, కొంతమంది ఏమో కోడి పిల్లలతో చేస్తారు, కొంతమంది తీపి బోనం చేస్తారు. మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు తీపి బోనం చేస్తున్నాం. అంటే జస్ట్ నైవేద్యం పెడుతున్నాం అమ్మవారికి. మొన్న గోల్కొండలో బోనం చేసాం కదా, అలా శాఖ ఎందుకు పోస్తామంటే అమ్మ సల్వ, ఆమె చల్లగుంటేనే కదా మనం మనం చల్లగా. కొంతమంది పచ్చి పులుసు పోస్తారు, కొంతమంది కళ్ళు శాఖ పోస్తారు, కొంతమంది ఇంకా ప్రాంతాలు బట్టి డిఫరెంట్గా చేసుకుంటారు. మేమైతే ఇక్కడ పచ్చి పులుసు పోస్తాం తెలంగాణలో. పచ్చి పులుసు అంటే చాలా సల్వ, తెలంగాణ స్పెషల్ ఆల్సో అది.
లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు.
D Js K N, Hyderabad.
బోనం పూజించే వరకు అప్పటి వరకు టిఫిన్స్ చేసుకుందాం అని చెప్పి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. అంటే మార్నింగ్ టైం కదా, ఆకలి అవుతుంటుంది, తొందరగా ఉప్మా చేసుకున్నాం అనుకో, కొంచెం అంత తిని చల్లబడితే బోనం అయిన తర్వాత ప్రశాంతంగా బగారా బువ్వ చికెన్ కూర అయితే తినొచ్చు. అప్పటి వరకు అయితే ఇగో వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇది ప్రస్తుతానికి అయితే ఉప్మా చేస్తున్నా. ఉప్మా తర్వాత ప్రశాంతంగా బోనం చేసుకొని అమ్మవారికి నైవేద్యం ఎక్కించుకొని వచ్చి ఇక అప్పుడు కూర్చొని తింటాం చూడు. ఇక బగారా బువ్వ చికెన్ కూర మంచిగా కానిచ్చేస్తాం.
మేము ఇంట్లో ఏదైనా పండుగ చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఉప్మా చేసుకుంటాము. ఉప్మా తినడం వల్ల మంచి ఎనర్జీ ఉంటుంది, ఇంకా ఆకలి కూడా వేయదు తొందరగా. సో దానివల్ల ఉప్మా అయితే చేసుకొని తింటాము. తర్వాత ఏదైనా పని చేసుకుంటాము ఉప్మా తిన్న తర్వాత.
నాకు చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్ చికెన్ అంటే నాకు చాలా పిచ్చి అసలు. నేను చేసిన చికెన్ ఎదుటోళ్ళు తింటే ఫిదా అయిపోతారు. చాలా ఇష్టం, చాలా బాగా చేస్తా. ప్రతి ఒక్కరు కూడా మంచిగా మెచ్చుకుంటారు. ఆల్మోస్ట్ చికెన్ అయిపోయింది. చిక్కదనం కోసం కొబ్బరి పొడి వేస్తున్నా. కొబ్బరి పొడితో పాటు కొంచెం గరం మసాలా వేసిన ముక్కకు మంచిగా చిక్కగా గ్రేవ్ గ్రేవ్ అవుతుంది అట్లా వేస్తే.
చికెన్ వండుకోగానే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసినాం. రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని చేసుకుంటున్నాము. రైస్ అయితే మొత్తం కుకింగ్ అయిపోయింది. ముందుగా బోనం అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇంకా బోనంకి దీపం ముట్టించి అగరబత్తీలు వెలిగించి బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లి నైవేద్యం పెట్టి సాక పోసి అమ్మవారి దీవెనలు తీసుకొని దర్శనం చేసుకొని అయితే రావాలి.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ఓం కాలువే మా కాలువే ఆదిశక్తివే అమ్మవారివే. హా అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. ఏ గిర్రా గిర్రా తిరిగినవమ్మ, గిరికరాల బండెక్కినవమ్మ, ఆడుతూ పాడుతూ వచ్చినవమ్మ, హైదరాబాదుల వచ్చినవమ్మ. అర్రే మంచి మంచి రాజుల వట్టి మదాన మత్తులు తీసినవమ్మ, పాపాత్ములను వట్టినవమ్మ, పట్టుక రక్తం దాగినవమ్మ. అగగగగగ గొప్ప కార్యం నోట పట్టుకొని పేగులు మెడలో హారం వేసుకొని ఒక చేత శూలంబు పట్టగా మరో చేత చక్రంబు పట్టగా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ.
అగ్గో మర్రి మర్రి చూసినవమ్మ, గొర్రెల మందలా యొచ్చినవమ్మ, గత్తరలే పగ వచ్చినవమ్మ, గాలి పోసినని చెప్పినవమ్మ. అబ్బా ఏనుగులెక్కే రాజుల బట్టి ఎన్నుల పొక్కులు ఒడిచినవమ్మ, గుర్రాలెక్కే రాజుల బట్టి గుండెల మల్లెలు జల్లినవమ్మ. అబ్బబ్బబ్బ గావు పిల్లలు నోట పట్టుకొని రక్తపు సిప్ప చేత పట్టుకొని ఒక చేత సుర కత్తి పట్టగా మరో చేత పరిగత్తి పట్టగా. అమ్మా పోషమ్మా నిన్ను నమ్మి తినల ఓషమ్మా, నిన్ను నమ్మి తినల ఓషమ్మా, మమ్మేలవే ముద్దుల గుమ్మ. మా పిల్ల పాపల సల్లగా చూసే సల్లని తల్లివి నువ్వేనమ్మా, పాడి పంటల చక్కగా చూసే పరమ జ్యోతివి నీవేనమ్మా. ఒరంచి కోకలు నీకేనమ్మా, ఒడిమాల బియ్యము నీకేనమ్మా, కుండ బోనాలు నీకేనమ్మా, గంట దీపాలు నీకేనమ్మా. బల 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 ఆషాఢ మాసం వచ్చిందని ఆడబిడ్డలు బోనమెత్తుకొని కళ్ళు శాఖలు చేత పట్టుకొని కోడి పిల్లలు నీకు తెస్తిమి. అగ్గో అమ్మా పోషమ్మా నిన్ను నమ్మి తినల ఓషమ్మా, నిన్ను నమ్మి తినల ఓషమ్మా, మమ్మేలవే ముద్దుల గుమ్మ.
సో ఇది ఫ్రెండ్స్ మా అక్క వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. గంట.